పదకొండు గ్రామాలకు సంబంధించిన ఫ్లాట్ నంబర్లు సర్వే నంబర్లతో సరిహద్దులతో డమ్మీ పట్టాలు రెడీ చేసిన డిప్యూటీ తహసీల్దార్ శశిధర్ మూడు గ్రామాలలో భూసేకరణకు సేకరణకు ప్రతిపాదనలు పంపి అనపర్తి మండలం మొత్తం పదకొండు గ్రామాలకు డమ్మీ పట్టాలు సిద్ధం చేసిన డిప్యూటీ తహసీల్దార్ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి వివరణ కోరగా ఏం చేసుకుంటారో చేసుకోండి అనే సమాధానం చెప్పిన ఎంఆర్ఓ వీడియో తీస్తుంటే మీడియాపై విరుచుకుపడ్డ డిప్యూటీ తహసీల్దార్ అందరికీ నమస్కారం ఇక్కడ అనపర్తి తహసీల్దార్ ఆఫీస్ లో సూర్యజాలం ఇంద్రజాలం లాగా సూర్యజాలం జరుగుతా ఉంది ఇక్కడ లేని భూములకి గాల్లో ఉన్న భూములకి పట్టాలు తయారు చేస్తా ఉన్నారు ఇవాళ వాటర్ మభ్య పెట్టడం కోసం ఓట్లు రాబట్టుకోవడం కోసం దొంగ పట్టాలు తయారు చేసి ఇక్కడ శాసనసభ్యుడు అక్కడ సత్య సూర్యనారాయణ రెడ్డి గారి ఆదేశాలతో అనపర్తి డిప్యూటీ తహసీల్దార్ గారు ఉన్న శశిధర్ గారు ఒక దొంగ పట్టాలు సృష్టిస్తూ ఇవాళ బిఆర్ఓర్ని ఆఫీసు దర్దాపుల్లో కూడా రానివ్వకుండా ఆయన ఒక్కడే పాపం కష్టపడి పదకొండు గ్రామాలకి పట్టాలు తయారు చేస్తూ ఉన్నారు అసలు ఇక్కడ భూ సేకరణ జరిగిందా మొదటి ప్రశ్న గ్రామాల్లో భూ సేకరణ జరగల మూడు గ్రామాలకి ప్రతిపాదనలు పంపించారు పొలగొరత ఒకటి రామవరం ఒకటి కుతుకులూరు ఒకటి మూడు గ్రామాలకి ప్రతిపాదనలు పంపించారు అది శాంక్షన్ కాల రైతులకు డబ్బు లేదు రైతులు భూములు ఆన్లైన్ లో కనిపించవు ఇవాళ పట్టాదారులు మోసం చేయడం కోసం పట్టాలు తయారు చేస్తా ఉన్నారు పేర్లు తయారైంది పరపతి గ్రామం సత్తి మహాలక్ష్మి భర్త పేరు నాగిరెడ్డి ఇదిగో ఫ్లాట్ నెంబరు ఫ్లాట్ నెంబర్ తొంభై ఆరు సర్వే నెంబర్లు వేశారు అసలు భూసేకరణ జరగకుండా సర్వే నెంబర్లు ఏ విధంగా వేశారు అంటే కలెక్టర్ గారు ఆదేశాల మేరకు మేము చేశామని డెప్యూటీ దాని చెప్తున్నారు మీకు వచ్చిన ఆదేశాలు చూపించండి అంటే మాకు ఆదేశాలు రాలేదు వాటర్గా చెప్పారు అన్నారు ఎవరు చెప్పారు కలెక్టర్ గారు అంటే కాదు కలెక్టరేట్ నుంచి వచ్చింది ఇది కలెక్టరేట్ నుంచి వచ్చింది కాదు కలెక్టర్ గారు చెప్పింది కాదు ముఖ్యమంత్రి గారు చెప్పింది కాదు లేకపోతే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చెప్పింది కాదు ఇక్కడ ఎమ్మెల్యే ఆదేశాలు ఎమ్మెల్యే ఆదేశాల మేరకు వాటర్ తప్పుదారి పట్టించడం కోసం ఈ కార్యక్రమం చేస్తా ఉన్నారు ఇవాళ భూ విచారణ మోసం చేశారు భూ సేకరణ జరుగుతుందని చెప్పి వాళ్ళ దగ్గర ఎకరానికి ఐదు లక్షలు పది లక్షలు తీసుకుని వాళ్ళ గాలిలో ఉంచారు ఎక్కడ ఇప్పుడు ఈ పట్టాలు ఇచ్చి వీళ్ళ గాలిలో ఉంచుతారు ఇది ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం ఇప్పటికీ నేను స్పష్టంగా మూడు రోజుల క్రితం కలెక్టర్ గారికి ఇక్కడ శశీల్దర్ గారు అనే వ్యక్తి దమ్మీ పట్టాలు తయారు చేస్తున్నారు అని చెప్తే ఇంతవరకు దానిపైన కనీసం విచారణ కూడా జరిపినట్టుగా దాఖలాలు లేవు ఇవాళ మీడియా సాక్షిగా మేమందరం తహసీల్దార్ ఆఫీస్కి వచ్చి ఇక్కడ వచ్చిన సమాచారం మేరకు డిప్యూటీ తహసీల్ గారు దగ్గరికి వెళ్తే వందల కొంది పట్టాలు తయారైన మూడు గ్రామాల్లో బీశాకర్ అని డిప్యూటీ తహసిల్దార్ గారు చెప్తున్నారు మరి పదకొండు గ్రామాలకి పట్టాలు ఏ విధంగా తయారవుతున్నాయి ఎక్కడ ఇస్తారు ఏ విధంగా ఇస్తారు ప్రజలను వంచడం సోనియా గాంధీజీ గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను వంచడంలో నిష్ణాతులు ఇది మరొక మారు రుచువైంది ఎన్నికల కమిషన్ తప్పనిసరిగా శశీఆర్ గారి పైన యాక్షన్ తీసుకోవాలి యాక్షన్ తీసుకోకపోతే ఇక్కడ ఎన్నికలు స్వేచ్ఛాయుత వాతావరణంలో జరిగే పరిస్థితి లేదు తక్షణమే దీనిపైన సమగ్రమైన విచారణ జరపాలి ఈ ధమ్ పట్టాలు తయారు చేయడానికి కారకులైన వ్యక్తి ఇదైనా చట్ట ప్రకారం తగిన చర్యలు తీసుకోవాలి ఇది డిమాండ్ ఇవాళ రెడ్ హ్యాండర్డ్ గా దొరికారు మీడియా ప్రతినిధుల్ని దురుసుగా మాట్లాడడం శ్రీశీర్ గారు మేనర్స్ లేదని ఆయన చేసేది తప్పుడు పనిచేస్తూ రెడ్ హ్యాండెడ్ గా మీడియా సాక్షిగా దొరికితే మీడియా దురుసుగా మాట్లాడ్డాం మరి దీనిపై సమాధానం చెప్తారు ఎవరు సమాధానం చెప్తారు అప్పుడే మూడు రోజుల క్రితం కలెక్టర్ గారికి ఇచ్చాం ఆర్ఓ గారికి ఇచ్చాం ఆర్ఓ గారికి నేను రెండు గంటల క్రితం కూడా ఫోన్లో చెప్పాను మేడం ఆయన ఫోన్ చేశారు తీసి ఏం లేదు అని చెప్పారు ఇటు ప్రధానంగా ఇక్కడ దొరికింది దీనిపైన తక్షణమే ఎన్ని కమిషన్ చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి తక్షణమే అధికారులు సస్పెండ్ చేయాలి ఇది ప్రజలకు వాస్తవాలు తెలియాలి దీనిపైన విచారణ జరగాలి అది తెలుగుదేశం పార్టీ డిమాండ్